Audio Jungle. Audio Jungle.
Call చేస్తారు, మంచిగా తెలుగులోనే మాట్లాడుతారు, అన్నీ మన అవగాహన చేసుకొని కాల్ చేస్తారు, మంచిగా ఎంప్లాయీస్ కూడా చేస్తారు. ఈ మధ్య ఎస్బీఐ క్రెడిట్స్ యాడ్స్ అవుతున్నాయి, లేకపోతే అప్డేట్ అవుతుందని నానా రకాలుగా నువ్వు ట్రాక్టర్ లోన్ పెడితే ట్రాక్టర్ లోన్ కోసం అని ఎవరు ఫోన్ చేసినా కానీ దయచేసి ఓటీపీ అయితే ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీ చెప్పకండి. క్రెడిట్ కా క్రెడిట్ కార్డ్ అప్డేట్ చేస్తామని, డెబిట్ కార్డ్ అప్డేట్ చేస్తామని, ఇంకోటి నీకు లైఫ్ ఇన్సూరెన్స్ వస్తుందని, ఆ ఇన్సూరెన్స్ వస్తుందని ఏది చెప్పినా నమ్మకండి. మొన్న ఎవరో ఒక చికెన్ షాప్ ఆయన బాగానే వచ్చిండు, మా సిఐ చేసిండు, అలా మిస్టేక్లో ఏదో పోయిందంట, పదిసార్లు ఫోన్ చేసినా ఓటీపీ చెప్పలేదు, నా దగ్గరికి వచ్చినాక నేను కన్ఫర్మ్ చేసుకున్నాక చెప్పిండు. అట్లా చేస్తే ఏంటంటే మనకు మిస్టేక్లు ఎంత చెప్పినా కానీ చెప్పొద్దు, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి రండి, లేకపోతే ఇంకో కన్ఫర్మ్ చేసుకోండి, చేసుకున్నాక చెప్పండి. ఎందుకంటే లక్షలు లక్షలు కేవలం మన తెలంగాణలోనే అంటే అర్థం కాదు, ఒక్కొక్కరికి పదివేలు ఇరవై వేలు పోయినా కానీ లక్షలు కోట్లు కోట్లు పోతున్నాయి సైబర్ నేరాలు. డైరెక్ట్ కోట్లు, ఇండైరెక్ట్గా కోట్లు కోట్లు పోతున్నాయి. ఇప్పుడు డైరెక్ట్ నేరాల కంటే ఇండైరెక్ట్గా ఈ సైబర్ నేరాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఎవరు కూడా అలాంటి ఓటీపీలు, ఇవి లింకులు కొత్త కొత్త ఏదో ఇప్పుడు అన్నీ ఏపీకే ఫైల్స్ అని వస్తున్నాయి. ఆ ఫైల్ ఓపెన్ చేస్తే మాత్రం వాట్సాప్లో ఆ ఏపీకే అని కనపడుతుంది, క్లిక్ చేస్తే కథం, మన ఫోన్ హ్యాక్ అయిపోతే మనం ఉన్న అన్నీ నువ్వు ఉన్న బిల్లు కాదు, వాడు ఇంకా మైనస్ లక్ష కూడా క్రెడిట్ కార్డ్ అయితే మైనస్ లక్ష రెండు లక్షలు నీకు అప్పు తీసుకున్నట్టు తీసుకుంటాడు. ఆడు వాడెక్కడో బీహార్లోనో అస్సాంలో ఇంకానో ఇంకానో ఉంటాడు. మనం ఆడికి పోతే ఆ లక్ష కాడికి పోతే రెండు లక్షలు అయితే వాడు దొరుకుతాడు దొరకడు. ఎందుకంటే మనకు అక్కడ పోలీసులు ఇంత కోఆపరేటివ్గా ఇంత ఉండరు. మనం ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళే వాళ్ళ దొరికి కొంతమంది కోఆపరేటివ్గా ఉంటే దొంగలు దొరకకుండా చేస్తారు. కాబట్టి అలాంటి అలాంటి వాటికి మీరు గురి కావద్దని ముందుగా అందరికీ చెప్తున్నాను. స్మార్ట్ ఫోన్లు పిల్లలకి ఇచ్చిన గేమ్లు ఆడుకుంటారు, మనం వాళ్ళకి ఇస్తాం సరే వాళ్ళు ఆడుకుంటారు అనుకుంటాం, ఆ గేమ్ల మధ్యలో ఏమేమి వస్తాయి, వాళ్ళు ఓకే ఓకే నొక్కుంటూ పోతూనే ఉంటారు.
విత్తనాలతో నకిలీ విత్తనాలతో మోసపోవద్దురో, మోసపోవద్దురో.
అన్నా జర జాగ్రత్త, అన్నా జర జాగ్రత్త, అన్నా జర జాగ్రత్త, అన్నా జర జాగ్రత్త.
సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి సూచనలే చెబుతుంది వినవన్నా.
ఓ సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి సూచనలే చెబుతుంది చూడనా.
సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి సూచనలే చెబుతుంది వినవన్నా.
అహో సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి సూచనలే చెబుతుంది చూడనా.
మాయదారి వ్యాపారులు మాయ మాటలెన్నో చెప్పి నకిలీ సరుకు నంటగట్టి ఉన్న సొమ్ము గుంజుతారు, నిన్ను నిండా ముంచుతారు.
అన్నా ఓ జాగ్రత్త, అన్నా ఓ జాగ్రత్త, అన్నా ఓ రైతన్నా, అన్నా ఓ రైతన్నా, అన్నా ఓ రైతన్నా.
సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి జాగ్రత్తలు చెబుతుంది వినవన్నా.
ఓహో సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి జాగ్రత్తలు చెబుతుంది చూడనా.
తుంగతుర్తి పోలీసు రైతన్నా మంచి మాటలైతే చెబుతుంది వినవన్నా.
తుంగతుర్తి పోలీసు రైతన్నా మంచి మాటలను చెబుతుంది చూడనా.
మోసగాళ్ళ మాట నమ్మి
అన్నా జర జాగ్రత్త, అన్నా జాగ్రత్త.
విత్తనాలు తెచ్చి చేనుపాటు చేసి నువ్వు విత్తనాలు నాటుతావు.
అన్నా జర జాగ్రత్త. అన్నా జాగ్రత్త.
మొలకెత్తని విత్తనాలు నీ కొంపను ముంచుతాయి.
అన్నా జర జాగ్రత్త. అన్నా జర జాగ్రత్త.
సూర్యాపేట పోలీసు రైతన్నా మంచి జాగ్రత్తలు చెబుతుంది వినవన్నా.
ఆహో, సూర్యాపేట పోలీసు రైతను మన జాగ్రత్త చెబుతుంది చూడనా.